హాయ్ అండి. నిన్న పాపని బాలా త్రిపుర సుందరి దేవిగా రెడీ చేశాం కదా! ఇంకా అటు నుంచి అటు మా అకౌంట్కి అయితే వచ్చాను. సేమ్ ఇక్కడ కూడా అలాగే జరుగుతూ ఉందనమాట. కాకపోతే మా అక్క వాళ్ళైతే ఎక్కువ పూజలు అవి చేస్తూ ఉంటారు. నైట్కి ఉందమ్మా నువ్వు కూడా ఉండు అన్నారనమాట. ఇంకా నన్ను
ఆడంతా రెడీ చేసి పెట్టేసిన.
ఇప్పుడు పెట్టి ఏడన్నాయి ఆడ?
ఉన్నాయి ఇప్పుడు.
ఉన్నాయి లేవు అమ్మ వాళ్ళ కూడా.
సరే, అమ్మ ఒప్పుకో, పట్టుకో. ఉన్నాయి ఉన్నాయి అంటున్నా కూడా. అమ్మ పిచ్చిదని వేసుకోండి పెదమ్మ. నువ్వు బంగారు చేసుకో ఉన్నా, నీ బంగారు కదా అది, పిచ్చిది అది.
అబ్బా.
నువ్వు పారా.
దో నాది లక్ష్మీదేవిది, నాది లక్ష్మీదేవి, నీ పెద్ద లక్ష్మీదేవిది.
కానీ
అయినా పిచ్చిది.
నీకు అనిపించింది.
అవ్వ వండితే తిరగొట్టుకుంటా ఉంది అన్నం పొయ్యి మీద.
అమ్మ వండితే తినలేదని చెప్పలా. అమ్మ వండుద్ది, మనం తింటాం.
వీళ్ళైతే బయటకు పోయారు అనమాట కోడల్లో. ఇంకో కోడళ్ళు వచ్చి రాగతాలకి వీళ్ళ అన్నం అయితే వండి పెట్టేస్తుంది అవ్వ.
అవ్వ మీ ఇంట్లో పెట్టేది, మా ఇంట్లో పెట్టేదా?
అదనమాట.
ఆనే పెట్టుకోమ్మా.
మీ ఇంట్లో పెట్టేది మా ఇంట్లో పెట్టేదంట.
ఏ ఇంట్లో పెట్టేదిరా?
ఆనే పెట్టుకోమ్మా.
ఏ ఇంట్లో పెట్టేది? మీ ఇంట్లో పెట్టేది, మా ఇంట్లో పెట్టేదిరా? మా ఇంట్లో పెట్టినదా?
అవ్వ దాని చుట్టూ ఆ బ్యాండ్ చుట్టూ పూలు చుట్టాలనా అట్లా ఆ బ్యాండా? ఆహా అవునులే.
వీడియో ఆన్ చేయి.
వీడియో ఆన్ చేశాను రా గబ్బోడా.
ఆన్ చేయాలి.
నువ్వు జడమ్మా.
ఆ?
జడ ఎత్తు ముందు.
ఆన్ చేయి.
నువ్వుగా జడ చూడు.
నాలుగు పాయలు జడా? ఆహా.
నువ్వుగా జడ.
నువ్వు ఆహా ఓహో నూగు కాయ.
కాయ మాదిరిగా.
నూగు కాయలాగా అవును.
ఆన్ చేయ.
అచ్చం అలాగే ఉంది. పూలు పెట్టేస్తుంది ఇప్పుడు.
బంగారు చేస్తే నీకు ఒక
వెనకాలకు గండి.
మా
ఓకే అంతే రైట్. బాగుంది సూపర్గా. పోండి, రెడీ అవ్వండి. అక్క ఇందాక పాప పెట్టేసాం కదా, పెట్టచ్చో పెట్టకూడదు? బిందు వరకు పెట్టు.
వెనక్కి చేరుకో బిందు.
వాళ్ళు పెద్దోళ్ళు కదా, వాళ్ళు చేయకూడదు కదా.
వాళ్ళకి సహస్రనామం చదివేదానికి.
లలిత సహస్రనామాలు చదువుతారా?
చేస్తారు వాళ్ళు. పిల్లలకి వచ్చి సగం వచ్చేసి ఇంక సగం నేర్పించేస్తానంటే.
ఆహా. సగం వచ్చేసి మై లలిత సహస్రనామం 100 పైగా వచ్చా? 100 పైగా, 100 పైనే. ఎన్ని మార్కులు వచ్చాయనంటే సినిమాలో నాకు 100కి 150 మార్కులు వచ్చినాయి అన్నాడంట.
నాకు 140 వచ్చు. నేను లేనప్పుడు నేర్చుకున్నా.
రోజు వాళ్ళ అమ్మ పారాయణం చేపిస్తుందంట ఒంటికాడ.
వాళ్ళమ్మ చేపిస్తుంది, వాళ్ళమ్మే హెల్పింగ్ బాగా. అప్పుడు లేదు కానీ అన్ని ఎట్లా నేర్పిస్తుంది.
ఏందక్క పెరుగన్నమా?
ఇది పెరుగన్నము, పాయసము, వడపప్పు, బెల్లం ఉన్నాయి.
ప్రసాదమా? ఆహా.
రేపు గారెలు, పులిహోర.
ఓహో, రోజు అంటే నవరాత్రులు చేస్తావు.
9 రోజులు, 9 రోజులు చేస్తాను.
ఆహా.
ఎవరైనా పిలిస్తే వాళ్ళు వెళ్ళకపోతా, లేదంటే మన ఇంట్లో నా వంతు చేసుకునేసి.
ఆహా.
ఇప్పుడు మా పిల్లలు తోటికోడలు వచ్చేసి ప్రియాంక వచ్చేసింది కాబట్టి నాకు హ్యాపీ.
మీరే చేసుకుంటున్నారు. ఇంకో పాప వచ్చిందా?
నాకు నేను ఇది తెచ్చుకున్నాను.
మీ పిల్లకాయలకి 100% వచ్చా, 50% వచ్చా మా లలిత సహస్రనామము?
183 ఉన్నాయి, 183 ఉన్నాయి టోటల్. 120 వచ్చి నాకు గీతుకి 140 వచ్చి.
ఆహా. తోసి తోసి తోడుకోవాలి, తోసేస్తుంది. ఏం రాస్తున్నావు గీతు?
లలిత కోటి.
లలిత కోటియా? అంటే లలిత సహస్రనామాల్ని కోటి సార్లు అన్నట్టు. ఆహా. లాస్య కూడా రాస్తుందా?
చేస్తున్నామా ఇదే కోటి ఎందుకు అవుతుందా?
లలిత సహస్రనామేనా?
లలిత కోటి కాదు, లలిత సహస్రనామమే చెప్తూ రాస్తూ ఉంటే వస్తుందని నోటికి
సహస్రనామమే రాస్తే కాబట్టి నోటికి
ఆహా.
ఫ్రీగా.
వచ్చేస్తుందని
ఆహా.
దాన్ని ఇప్పుడు ఒకసారి రాస్తారు కదా, దాన్ని 10 టైమ్స్ 20 టైమ్స్ చెప్పుకుంటా ఉంటే నోటికి నోటెడ్ అయిపోద్ది.
పారాయణ చేస్తాను.
ఆహా.
ఏడ పెట్టుకుంటా?
అవునులే, రాస్తా ఉంటే బాగా నోటెడ్ అయిపోద్ది లలిత సహస్రనామం. అందుకని బుక్కులు తెచ్చాడు. మామ తెచ్చాడా?
50% వచ్చు.
మామ తెచ్చాడా?
మేడం తెప్పించాం. మేడం గారు.
మేడం తెప్పించి ఇచ్చింది నీకు రాయమని. రాశారా ఆల్రెడీ?
శ్రద్ధ ఉంటేనే రాయండి అమ్మా, మీరు నిష్టగా నేను చెప్పింది అది పనిగా కాబట్టి వాళ్ళు నిష్టగా రాస్తున్నారు.
ఆహా. నాకు కూడా నేర్చుకోవాలనిపిస్తుంది అమ్మి దాన్ని, అంటే ఆ లలిత సహస్రనామాన్ని. మామూలుగా మా ఆయన కూడా హోమ్ థియేటర్లో మార్నింగ్ పెట్టి వింటున్నాం ఇప్పుడు మేము రోజు. మీరు ఆడికొస్తారు కదా, ఆడ కూడా విన్నాం. అవ్వ కూడా వచ్చేసింది. ఆమె పిజ్జంతా ఎతికి నువ్వు కట్ చేసిన సొరకాయలన్నీ బజ్జీ చేయమంటుంది.
ఇదమ్మా రేపు చేసుకున్నావులేమే.
ఇంకా మొక్కలు ఉన్నాయి.
అదే ఆ ముక్కలే ఈరోజు చేద్దామని ఇంక బాగుపడ్డ లేడు, వెళ్ళిపోయింది ఇప్పుడా.
సొరకాయ బజ్జీ రెడీగా. ఇప్పుడు మీ పిల్లకాయలు రాసేది లలిత సహస్రనామా?
లలిత సహస్రనామం, లలితా చాలీసా నువ్వు చెప్పేది అది వేరే.
ఆహా. నేను చెప్పాను లలిత చాలీసా కొంచెం.
అదంతా 10 నిమిషాల్లో అయిపోద్ది, ఇది అరగంట పడుతుంది.
లలితా సహస్రనామ పారాయణం ఈ 9 రోజులు చేస్తాము.
ఆహా. ఆహా.
ఇన్ని రోజులు మా ఇంటి అంతా
కూర్చోమ్మా, కూర్చోమ్మా.
లాస్ట్
మీకు వచ్చినంత వరకు పాడండి నాయన, ఇబ్బంది ఏం లే.
కీర్తి పెదమ్మ ముందు కూర్చొని పాడు, నువ్వు కూడా అమ్మవారిని తలుచుకొని పాడు. పూలు అంటే పెట్టుకోండి.
ఓంకారం
శివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన ఏకదంతముపాస్మహే. గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాలభైరవాష్టకం నెక్స్ట్ కాలభైరవాష్టకం అంట.
పంకజం యాగయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
వదినా, మా ఆయన వస్తే చెప్పు, ఖచ్చితంగా రావాలా. అందరు జతలు జతలకు వచ్చి ఆమె రావాలా, సరేనా? పిల్లకాయలు కూడా రావాలి. డబ్బులు ఏం చేస్తున్నావా? నువ్వు కూడా రావాలా? సరే మా శిరీష.
సరే సరే.
చిన్న కనబడితే
భోజరాజు కదా.
పెట్టు, మొదలు పెట్టు.
మా ఒక్క నిమిషం, పాడేటప్పుడు అందరు కలిసి పాడండి. నువ్వు ఒకలా పాడితే ఈ ఒకలా పాడండి.
వద్దులే కానీ ఒకటే కదా.
ఐం హ్రీం శ్రీమాతే నమః. శ్రీమాతే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాతాందూరారుణ విగ్రహాం త్రినయనామాణిక్యమౌళీస్ఫురక్త చరణాం ధ్యాయేత్ పరమాంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం బ్రహ్మాండమండల కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ లలితస్థల శోభిత ముఖచంద్ర మాంగళ్య గృహతోరణ చల్లిక
మధ్యమ తన భారతలన్ మధ్య పట్టబంధావలిత్రయ
విమోచని సంహృత శేషపాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయ సంతప్త
సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూప ప్రియంకరి.
చిత్కలానంద కలికా
ప్రేమ రూప ప్రియంకరి నామ పారాయణ శ్రీదా నంది విద్యా నటేశ్వరి విద్యా ముక్తి రూపిణి దాస్య ప్రియ లజ్జాలంబాది వందిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేలి తరంగిత
ధరాధర సుధాధన్య
మళ్ళా చదవండి పైన. అక్కడి నుంచి.
అభ్యాసాతిశయ జ్ఞాత రూపిణి లలితాంబిక ఏ.
నెక్స్ట్ బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం అంట.
ఓం సుందర్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం శ్రీకార్యై నమః. సర్వస్యై నమః. సర్వస్వరూపిణ్యై నమః. ఓం భోగిన్యై నమః. ఓం పరమాయ నమః. ఓం ఓంకార్యై ఆది మహావిద్యాయై నమః.
వెళ్తుంటే ఇంక వెళ్ళిపోతుంది అనమాట.
లలిత చాలీసా వరకు చాలా.
నెక్స్ట్ లలిత చాలీసా. ఇంకా ఏ చాలీసాలు ఉన్నాయమ్మా?
లలిత శాస్త్రి. లలిత శాస్త్రి. చాలీసా.
ఇప్పుడు ఫైనల్ గా లలిత చాలీసా. లలిత
వేదమాతవై వచ్చితివి, శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి, సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు.
నెక్స్ట్ అష్టలక్ష్మి స్తోత్రము. ఇది ఎంతసేపు ఉంటది?
అంతే మా, ఎనిమిది చిన్న చిన్నవి అంతే.
అష్టలక్ష్మి స్తోత్రం అనే ఉంది బుక్ లో. మేము అసలే అంటే డల్లుగా పాడుతున్నాము చేతరాక, మీరు మాకు పిచ్చి బుక్ ఇచ్చారు. మీరంతా మంచి బుక్ తీసుకొని. దాంట్లో లేవు లలిత సహస్రనామం, దాంట్లో లేదు. మాకు వచ్చు కాబట్టి మేము పాడేసాం చూడకుండా.
చూసి వాడారు బుక్ తీసుకో.
అవి కొంచెమే కదా చూసి పాడింది.
ఎత్తుకొని ఎత్తుకొని పాడాడు.
స్టార్ట్ చేయాలంట. లలిత సుందరి మాధవి చంద్ర సహోదరి మయే. హారతి ఇచ్చేసి బాలా త్రిపుర సుందరి దేవిని చేస్తారా? పూజించుకుంటారు.
బాలా త్రిపుర సుందరి దేవుళ్ళు వీళ్ళందరూ. ఇదిగో.
మంగళం జగదాంబ మంగళం, అంబ మంగళం, జగదాంబ మంగళం, మంగళాదేవి జాని మంగళం, మంగళం కళ్యాణి మంగళం, వాణి మంగళం, కళ్యాణి మంగళం, ఓంకార రూపిణి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, అంబ మంగళం, అంబ మంగళం, ప్రాణేశ్వరి దేవి మంగళం, మంగళం శుభచరిత మంగళం, లలిత మంగళం, శుభదేవి మంగళం, శ్రీ సుందర సుందరీ దేవి మంగళం, అంబ మంగళం, జగదంబ మంగళం, అంబ మంగళ గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం.
లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మ.
విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం లోకాః సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. అనేక పాపాని జన్మ పాపం పాపకర్మ.
నాయనా, చిన్నోడా.
రారా.
ఓం త్ర్యంబకే భైరి.
బాలా త్రిపుర సుందరి దేవి నమః.
బాలా త్రిపుర సుందరి దేవి.
బాలా త్రిపుర సుందరి దేవి
ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి నమః.
మీరు కూడా.
సరిపోతుంది.
నవ్వండమ్మా మీరు ఎంత.
చక్రం వచ్చింది.
బొట్టు పెట్టలేదు.
నీకు ఎవరు పెడతారా? తీసుకున్నా అయితే ఉన్నాయి కదా.
పక్కన పెట్టుకో, పక్కన పెట్టుకో, పక్కన పెట్టుకో ఆడే.
ఆ చేతులు ఎందుకు పెట్టినావు?
బొట్టు పెట్టి పూలు పెట్టి.
డేట్లు లేకుండా 9 రోజులకైతే ఆమె పెద్ద అయిపోతుంది.
ఎవరు?
బాలాసుందరి, దుర్గమ్మ.
తిను నాయనా.
ప్రసాదం తీసుకుని ప్రసాదం పాలు వస్తే తెల్లగా ఉంటుందా?
పాలు పోసావా లేదా చెప్ప.
ఆయన ఇచ్చుదా? ఎవరు ప్రసాదం ఇచ్చింది? పాలుకుందా ఆవులు భయం కనుకుంటారు. లాగి లాగి ఎవరు
ఓకే.
ఏందదే?
పెరుగన్నం ఉప్పు లేదు.
నాకు కూలింగ్ వాటర్, ఈడ కూలింగ్ వాటర్ ఉండవు.
అయ్యో, కూలింగ్ వాటర్ అవ్వ చేస్తుంది.
ఎందుకంటే ఉప్పు అంటే ఈమె ఉప్పు లేకుండా పెట్టినట్టుందమే.
ఏంది పెరుగన్నం?
అమ్మ దిగిపోతాను. ఏడా?
బయట ఫ్యాన్ బాగా ఫ్యాన్ బాయ్. బాయ్.